బాడీ బిల్డర్స్ అనమాట ఇద్దరు. ఇగో ఫ్రెండ్స్, ఆ డ్రమ్మల్స్ తయారు చేసింది ఇగో మన బ్రదర్కే. ఈ సిమెంట్తో తయారు చేసిన బిల్లలు ఎలా తయారు చేశాను అనేది మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో మాత్రం కంటిన్యూ చూడండి. చూసే ముందు అయితే ఒక్క లైక్ కొట్టండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టార్ట్.
పలిగిన దాంట్లో ఫుల్లుగా అన్న కోసినా చూసినావా దాంట్లో? సరిపో దాంట్లో.
ఒకరోజు బిల్లలు పోసిన, 3-4 రోజులు ఏమో నానబెట్టిన నీళ్ళలో, ఆ తర్వాత నిన్న బయట తీసిన, ఈ 2 రోజులు ఆరినాయి. మళ్ళీ తడి మీద ఉంది కదా.
అవును.
ఇవాళ ఆరిపోయినాక మనం గమ్ము పెట్టాల్సి వచ్చింది. మళ్ళీ ఇది ఆరిపోతే రేపు మనం మళ్ళీ కలర్ వేయాలి దీనికి.
మొత్తం ఎటు తిరిగి 7 డేస్ ప్రాసెస్ ఇది.
ఎక్కువనే అవుతుంది నేను స్టార్ట్ చేసేది. రేపు కలర్ వేసినాం అనుకో,
ఎల్లుండి డెలివరీ.
ఇక డెలివరీ మనవాడికి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇష్టం వాస్కర్ రా. హాయ్ ఫ్రెండ్స్, ఇక మా ఫ్రెండ్స్ వస్తున్నారు, బాడీ బిల్డర్స్ అనమాట ఇద్దరు. ఒకసారి లేపు ఎలా ఉన్నాయో కదా.
ఒక్క అంగుళం తగ్గుంటే మధ్యలో గ్యాప్.
బాగాలేదు. చాలా.
ఇగో ఫ్రెండ్స్, ఆ డ్రమ్ములు తయారు చేసింది ఇగో మన బ్రదర్కే. చాలా రోజుల నుండి డ్రమ్ములు కావాలని చెప్పి చెప్తా అంటే నేను తయారు చేసి ఇచ్చాను. వెయిట్ ఉందా బాగా?
Weight full weight కానీ సూపర్ ఉన్నాయి.
26 కేజీలైనా అమాంతంగా లేపుతాను కదా మనోడు.
ఏంటిది? మనోడికి ఆ సైజ్ కరెక్ట్. ఓకే, మామూలు వెయిట్గా ఇది చాలా జాగ్రత్త కష్టపడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూశారు కదా, చూడ్డానికి ఐరన్ అనుకుంటారు మీరు, కానీ అవి సిమెంట్ బిల్లలు నేను తయారు చేశాను. ఎప్పటి నుంచో కావాలా తయారు చేసి మన బ్రదరు, కాకపోతే ఆయన కోసమే నేను తయారు చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు బయట మార్కెట్లో కొనాలంటే నాకు తెలిసి చాలా రేటు ఉంటుంది.
సింగమలై
ఈ రెండు డ్రమ్ముల్స్ వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి 13 13 కేజీలు, అంటే రెండు వచ్చేసి 26 కేజీలు వచ్చిందనమాట.
సింగమలై సింగమలై.
ఇప్పుడు ఆ లెక్కన బయట తీసుకుంటే మాత్రం వేలలో ఉంటుంది.
అమ్మో జాగ్రత్త.
ఫ్రెండ్ కాబట్టి ఏదో తక్కువ అమౌంట్లో అంటే స్టాండర్డ్గా అయితే చేసి ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో దీన్ని ఎలా తయారు చేశాను అనేది మాత్రం ఇది టోటల్గా ఇందులో చూపించడం జరిగింది. మీకేమైనా అవకాశం ఉంటే మీరు కూడా తయారు చేసుకోవచ్చు. లేదు మీకు చేయడం కుదరట్లేదు, మీకు కావాలనుకుంటే నా దగ్గరకు రండి, నేను చేసి ఇవ్వగలను. ఓకే ఫ్రెండ్స్, మా ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే like, share and subscribe to my channel చూడు మామ యూట్యూబ్ ఛానల్.
చేయండి సబ్స్క్రైబ్.
గొడ్డలు చూపిస్తాడు, జస్ట్ ఇంట్లో సరదాగా చేసుకున్న గొడ్డలే అది.
సింగమలై.
<laughs> Okay, bye.